తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమాన్ మరియు శ్రీ విద్య ఉపాసకులు సిస్లా జయశంకర్ గురుగారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ ఆయుష్మతి భవ.
గురుగారు, మీరు ఎక్కువగా ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ అని కూడా చెప్తూ ఉంటారు అందరూ.
అమ్మా,
అయితే మామూలుగా వాస్తు అనేది అందరికీ తెలిసిందే. పురాతన కాలం నుంచి వాస్తు గురించి మనం చూస్తూ ఉన్నాము. ఇంట్లో ఏమన్నా సొంత ఇల్లు కాకపోయినా రెంటెడ్ ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా వాస్తు గురించి ఎక్కువగా పరిశీలిస్తూ ఉంటారు. అలాంటిది మీరు ఎనర్జీ వాస్తు అని కూడా చెప్తూ ఉన్నారు. వాస్తుకి ఎనర్జీ వాస్తుకి ఉన్న డిఫరెన్స్ ఏంటో మాకు ఈరోజు తెలుసుకోవాలని ఉంది మీతో.
వాస్తు అనేది మనం ఎక్కడ ఉంటామో అక్కడ చూసుకోవాలి. అది అద్దిల్లైనా సొంతిల్లైనా లేదా మీకు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా ఏదైనా సరే మనం ఎక్కడ ఉంటున్నామో ఆ ఇంటికి సంబంధించిన వాస్తు.
ఉన్నామంటే వాస్తు.
అంటే వాస్తు అంటే ఏ వస్తువు ఎక్కడ ఉండాలో చెప్పేది.
ఓకే.
ఎటు ద్వారం ఉండాలి, ఎక్కడ వంటగది ఉండాలి, ఎక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉండాలి, ఎక్కడ టాయిలెట్స్ ఉండాలి, ఎక్కడ పిల్లల రూమ్ ఉండాలి, ఎక్కడ పూజ రూమ్ ఉండాలి, ఇవన్నీ చెప్పేది వాస్తు. మనం ఏ ఇంట్లో ఉంటున్నామో ఆ ఇంట్లో ఇవన్నీ సరిగ్గా చూసుకొని ద్వారాలన్నీ ఉచ్చస్థానంలో ఉండేటట్టుగా, ద్వారాలన్నీ తగు సంఖ్యలో ఉండేటట్టుగా, ద్వారాలు కిటికీలు తగు సంఖ్యలో ఉండేటట్టుగా చూసుకొని మనం ఉంటే అది ఇల్లు వాస్తు ప్రకారం ఉన్నట్టు. అయితే వాస్తు అనేది చూసుకోవాల్సిన అవసరం 100కి 100 పాళ్ళు ఉంటుంది ఎవరికైనా సరే. మేము చూసుకోము అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే కొంతమందికి ఆయన వాస్తు నమ్మడు, కానీ ఆయన బాగా సంపాదిస్తున్నాడు, బాగా సక్సెస్ అయ్యాడు. లేదా అమెరికా లాంటి దేశాల్లో వాస్తు చూడరు కదా, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా వాస్తు అంతగా పాటించరు కదా, పాశ్చాత్య దేశాల్లో పాటించరు కదా, మరి వాళ్ళంతా పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు కదా అనే ప్రశ్న చాలామందికి ఉదయిస్తూ ఉంటుంది. వాస్తవమే. శాస్త్రం ఏం చెప్తుందంటే దిశన్నా బాగుండాలి, దశన్నా బాగుండాలి.
ఓకే.
మనం ఇంట్లో ఉండే దిశ అదే వాస్తు బాగుండాలి కనీసం, లేదా మన దశ బలంగా ఉండాలి, మన జాతకం బలంగా ఉండాలి.
ఓకే.
ఈ రెండిట్లో ఏది బలంగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొట్టుకుపోతుంది, ముందుకు నడిపిస్తుంది, ముందుకు తీసుకెళ్తుంది, సక్సెస్ఫుల్గా తీసుకెళ్తుంది.
బలంగా ఉండాలి.
ఈ రెండు బాగలేవనుకోండి ఇంకా వాళ్ళకి నరకయాతన అనేది ఏంటనేది తెలుస్తుంది. అయితే ఇక్కడ సైంటిఫిక్ వాస్తు లేదా ఎనర్జీ వాస్తు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, అన్నీ బాగున్నా కూడా ఎక్కడో అభివృద్ధికి లోపం జరుగుతోంది, ఎక్కడో అభివృద్ధి కుంటుపడుతోంది, ఎక్కడో అంత సంతోషంగా లేదు ఈ ఇంట్లో, ఎక్కడో ఈ ఇంట్లో అన్నీ తరచుగా మరణాలు జరుగుతున్నాయి, లేకపోతే తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మా ఇల్లు వాస్తు ప్రకారం బాగుంది, మా జాతకాలు కూడా బాగున్నాయి, అయినా కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అని అంటే అక్కడ ఎనర్జీ వాస్తు యొక్క ప్రాధాన్యత మొదలైంది. అంటే అన్నీ బాగున్నా కూడా ఎందుకు బాగుండట్లేదు అన్నప్పుడు చూసుకున్నప్పుడు ఈ ఎనర్జీ వాస్తు అనే శాస్త్రం మానవ జీవితంలోకి ఎంటర్ అయింది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎక్కడైతే అన్నీ బాగున్నా కూడా మాకు జరగట్లేదండి అని అనుకుంటే కనుక ఏమీ బాగలేని దాన్ని కూడా ఎనర్జైజ్ చేసుకోవచ్చు. వాస్తు బాగాలేదు, ఇప్పుడు కూలగొట్టి కట్టాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, అలాంటి వాటిని కూడా ఎనర్జైజ్ చేసుకోవచ్చు.
అవును,
కానీ పైకి చూడటానికి అన్నీ బాగున్నాయండి, మేము వాస్తు పండితులకి చూపించే కట్టాము, మేము వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారమే కట్టాము, అయినా కూడా ఇక్కడ మాకు ఎందుకనో అభివృద్ధి ఉండట్లేదు, ఇక్కడ కష్టాలు పడుతున్నాము అని అంటే కనుక ఎనర్జీ వాస్తుని చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ప్లాన్
ఈ ఎనర్జీ వాస్తు అనేది మన కంటికి కనపడనటువంటి ఎనర్జీని చూపిస్తుంది. కొన్ని ఇప్పుడు వాస్తుకి ఏ ద్వారం ఎక్కడుంది, ఈ ఇంట్లో ఎన్ని ద్వారాలు ఉన్నాయి, ఈ ఇంట్లో వంటగది కరెక్ట్గా ఉందా లేదా, ఈ ఇంట్లో ఈశాన్యం కరెక్ట్గా ఉందా లేదా, ఈ ఇంట్లో వాయువ్యం కరెక్ట్గా ఉందా లేదా, నైరుతి కరెక్ట్గా ఉందా లేదా, లేదా వాయువ్య దోషాలు ఉన్నాయా, లేకపోతే నైరుతిలో దోషాలు ఉన్నాయా, లేకపోతే ఈశాన్యంలో దోషాలు ఉన్నాయా అనేది కంటికి కనబడతాయి. సో ఒక వాస్తు దోషం ఉంటే అది పైకి కనబడుతుంది. కొంతమందికి బాగాలేనప్పుడు ఏమండి ఈ తలుపు తీసి ఇక్కడ పెట్టమన్నారు, ఇక్కడ ఈ గోడ కూలగొట్టేయమన్నారు, ఇక్కడ మొత్తం కట్ చేసి గోడ కట్టమన్నారు, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తుంటాం. వాస్తు పండితులు చెప్తూ ఉంటారు వాస్తు రిపేర్లు. తప్పులేదు, కానీ ఏం చేసినా సరే అక్కడ ఏదో తెలియని ఇబ్బంది ఉంది, ఆ స్థలంలో ఏదో ఇబ్బంది ఉంది, ఆ స్థలంలో అభివృద్ధి జరగట్లేదు అంటే గనక ఈ ఎనర్జీ వాస్తు యొక్క ప్రాధాన్యత అక్కడ ఉంటుంది. ఎనర్జీ వాస్తు ద్వారా కూలగొట్టకుండా, పడగొట్టకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా ఆ ఇంట్లో అభివృద్ధిని, ఆ ఇంట్లో వాస్తుని సరిచేసి అక్కడ వాళ్ళకి కళ్యాణకారకమైన, అంటే కుటుంబం అభివృద్ధిలోకి రావడానికి ఏమేం జరగాలో అవన్నీ జరగడానికి అక్కడ సెట్ చేయొచ్చు అనమాట. సో ఎనర్జీ వాస్తు అనేది ఏంటంటే మన కంటికి కనపడనటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో, ఎనర్జీ ఏదైతే ఉందో వాటిని చూపిస్తుంది. ఆ ఎనర్జీ కనుక ఒక ఇంట్లో ఉన్నట్టయితే రకరకాల ఇబ్బందులు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. నెగిటివ్ ఎనర్జీ నేను చెప్పేది, ఒక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ 3-4 రకాలు ఉన్నాయి. ఈ 3-4 రకాల నెగిటివ్ ఎనర్జీస్ కనుక ఒక ఇంట్లో ఉంటే కనుక అక్కడ అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. అక్కడ ఆ ఇంట్లో ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. అందుకని ఎనర్జీ వాస్తు ద్వారా దాన్ని మనం సరి చేసుకొని ముందుకెళ్ళచ్చు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే వాస్తుకి అడ్వాన్స్డ్గా ఎనర్జీ వాస్తు ఉంటుంది అనుకోవచ్చు.
100కి 100 రూపాయలు. అంటే పూర్వకాలంలో ఏంటంటే మన పెద్దవాళ్ళు వాళ్ళ తపస్సంపన్నులు, పూజా పునస్కారం చేసేవాళ్ళు, అన్నిటికీ ముహూర్తాలు బలంగా పెట్టి శంకుస్థాపన బలంగా చేసి అక్కడ కట్టేటప్పుడు అన్నిటికీ ముహూర్తాలు ఉండేవి. అంటే ద్వారాన్ని నిలబెట్టడానికి కూడా ఒక ముహూర్తం ఉంటుంది.
అవును.
ఏంటి ఇలా చేసిన వాటిల్లో ఈ నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్గా ఉంటుంది. కానీ ఏదో ఇంజనీర్ గీసేసిన వాస్తు ప్లాన్తోని ఇప్పుడు ఇవాళ రేపు అందరికీ వాస్తు తెలుసు కదా, ఎక్కడెక్కడ ఉచ్చస్థానం ఉంది, ఎక్కడెక్కడ ద్వారాలు ఎక్కడెక్కడ నీచ స్థానంలో ఉన్నాయి, ఎక్కడ ఉండకూడదు, ఎక్కడ ఉండొచ్చు, ఇవాళ రేపు అందరికీ తెలుసు.
అవును.
సో దాని ప్రకారం ఇల్లు కడుతూ ఉంటారు. కానీ ఏదైతే ముహూర్త బలం ఉందో, ఏదైతే స్థలంలో బలం ఉందో, శంకుస్థాపన ముహూర్తం ఉందో, గృహప్రవేశ ముహూర్తం ఉందో, అక్కడ జరగాల్సిన శాంతులు, ఒక గృహప్రవేశం, ఒక ఇల్లు కట్టామంటే ఆ గృహంలో కొన్ని వందల మందికి అన్నశాంతి జరగాలి, కూర్చోబెట్టి భోజనాలు పెట్టాలి. ఇది పూర్వకాలంలో అట్లా చేసేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేదు.
పెట్టాలి. అవును.
ఇప్పుడు అన్నీ బఫే భోజనాలు, చేతిలో ప్లేట్ పట్టుకొని చేయడమే. సో ఈ ఎనర్జీస్ అనేవి ఇప్పుడు కారణాలు ఏమైతేనేమి కాలాంతరంలో ఇప్పుడు ఈ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ ప్రతి ఇంట్లో కూడా ఫామ్ అవుతూ ఎక్కువ అవుతూ వస్తున్నాయి.
ఓకే.
కాబట్టి దాన్ని సరి చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.
చూసారు కదండి, చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా, వాస్తుకి ఎనర్జీ వాస్తుకి డిఫరెన్స్ ఏంటి, అసలు ఎనర్జీ వాస్తు అంటే ఏంటి అనేది గురుగారు మనకి ఈరోజు క్లారిటీ ఇచ్చేశారు. సో చూస్తూనే ఉండండి SumanTV. నమస్తే.